మేడం, ఆర్కే డ్రైవింగ్ స్కూల్ అనేది ఎలా ఉంది? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను శ్రీకాకుళం నుంచొచ్చానండి. శ్రీకాకుళం నుంచొచ్చాను. ఒక హై స్కూల్‌లో మ్యాథ్స్ అసిస్టెంట్‌గా పనిచేస్తున్నాను. నాకసలు సైకిల్ కూడా ఏమీ రాదు. ఈ ఆర్కే డ్రైవింగ్ స్కూల్ కోసమని యూట్యూబ్‌లో చూసొచ్చాను.
ఓకే.
నాకెవ్వరు కూడా చెప్పలేదు కూడా. మా వాళ్ళు ఇంతవరకు కూడా నాకసలు రాదనే చెప్పారు.
ఆ!
అసలు ఎప్పుడు కూడా నువ్వు నేర్చుకోలేవని నన్ను డిస్కరేజ్ చేసి, మొత్తానికి నాకు రాదని నేను ఫిక్స్ అయిపోయాను.
మీ మీ ఏజ్ ఎంత మేడం?
నా ఏజ్ 54.
54.
ఆ!
ఆ!
అయితే ఇప్పుడు దాని అవసరం చాలా ఏర్పడిందని చెప్పేసి, అది చూసి ఎలా అయినా నేర్చుకోవాలని వచ్చాను ఆర్కే డ్రైవింగ్ స్కూల్‌కి.
మీరు ఇక్కడికొచ్చినాక ఇక్కడ లోకల్ వాళ్ళైనా, ఎవరైనా సరే, అంత దూరం నుంచి ఇక్కడికి ఎందుకొచ్చారు అనే క్వెషన్ మీరు ఇక్కడికి ఎందుకొచ్చారు అనే క్వెషనే ఇక్కడ రైజ్ అవుతుంది గదా! అంటే శ్రీకాకుళం నుంచి.
ఆ! ఎందుకొచ్చాను అనేసంటే, ఇక్కడ డ్రైవింగ్ చేసే నేర్పించే విధానం ఒకటి అది యూట్యూబ్‌లో చూసిన తర్వాత బాగా నచ్చింది. ముందు చిన్న సైకిల్‌తో స్టార్ట్ చేసి నేర్పిస్తున్నారు. సైకిలు నేర్చుకోలేదు, మాకు రాదు, బండిని ఎలా బ్యాలెన్స్ చేయాలి అనే విషయము సైకిల్ ద్వారానే వస్తుందని చాలామంది చెప్పారు. కానీ సైకిల్ నేర్చుకో ఆహ్, ఆహ్, ఆ సైకిల్‌ని టైపు బండిలో కూడా నేర్పించే విధానము వీళ్ళిక్కడ నేర్పిస్తున్నారు.
హ్మ్.
దాంతో పాటుగా ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ అనమాట. ఫస్ట్ సైకిలు, దాని తర్వాత ఒక Electrical bike ఒకటిస్తున్నారు.
Electrical vehicle.
దాని తర్వాత స్కూటీ ఇస్తున్నారు.
Motor vehicle. హ్మ్.
ఈ సైకిల్ మీద బాగా కాన్ఫిడెన్స్ వచ్చింది. దాని తర్వాత అసలు సైకిలే కష్టమని తర్వాత అనిపించింది.
హ్మ్.
దాని తర్వాత ఎలక్ట్రికల్ కొంచెం ఈజీగా ఉంది. దాని మీద స్కూటీ అన్నీ గూడా ఈక్వ కాన్ఫిడెన్స్ వచ్చి బ్యాలెన్స్ చేసుకున్న తర్వాత మాక్సిమం అంతా వచ్చేసినట్టు అనిపించింది.
ఓకే. మీరు అక్కడి నుంచి రావడం వల్ల ఉపయోగం ఉందంటారా?
చాలా ఉంది.
ఆ! ఇక్కడ ఇక్కడ ఎలా ఉంటున్నారు మేడం?
నేర్చుకోగలిగాను పర్ఫెక్ట్‌గా. ఇక్కడ హాస్టల్‌లో ఉంటున్నాము.
ఎక్కడుంటున్నారు?
వాళ్ళే ప్రొవైడ్ చేశారు హాస్టల్ కూడా.
ఓకే.
ఆ!
ఆ! అంటే సేఫ్.
ఆ! సేఫ్. లేడీస్‌కి మాత్రము బాగా సెక్యూరిటీ ఉంది హాస్టలు. అసలెవరు వస్తారని, ఇంకొకళ్ళెవరో మన అక్కడ ఎంటర్ అవుతారు, మాకు ప్రాబ్లము అని ఏ విధమైన భయం కూడా లేదు.
హ్మ్. దూరం నుంచి వచ్చి బాగా నేర్చుకోవచ్చు.
ఉండదు కూడా. ఆ!
ఇబ్బంది లేదు.
ఎంత దూరం నుంచొచ్చైనా ఇక్కడ నేర్చుకోవచ్చు.
హ్మ్.
ఆ విషయంలో నో ప్రాబ్లమ్.
మీకిక్కడ సార్ వాళ్ళు మాట్లాడే విధానంలో ఏదైనా ఇబ్బంది గాని?
ఆ! ఏమీ లేదు.
<chuckles>
అస్సలేమి లేదు. వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు బాగా.
హ్మ్.
మీ ఎలా అయినా వస్తుందనే చెప్తారు.
ఓకే. వచ్చింది.
బాగా వచ్చింది కూడా.
ఓకే.
ఆ!
ఇప్పుడు కొంచెం పెద్దవాళ్ళు మీరిక్కడ పెద్దవాళ్ళు మీ ఏజ్ వాళ్ళని కూడా మీరు చూస్తున్నారిక్కడ.
ఆ! చూస్తున్నాను.
ఎవరైనా డ్రైవింగ్ రాక వెళ్ళిపోవడం గాని?
అందరిని అలాగే ఎవరు లేరు. మాక్సిమం అందరూ వచ్చి వచ్చి డ్రైవింగ్ నేర్చుకునే వెళ్లారు నేను చూస్తున్న వాళ్ళల్లో.
హ్మ్. Okay madam.
కారణం ఏంటంటే ఈ స్టెప్ బై స్టెప్ విధానమే అంతా.
హ్మ్.
ఇంకా మిగిలిన దూరంలో ఎక్కడెక్కడో చూసాను గానీ, ఇన్ని స్టెప్స్ వాళ్ళు తీసుకోవట్లేదు. కేవలం ఈ బండి ఒకటిచ్చి వెనకాల పట్టుకొని నేర్పించడము, ఇదంతా చేయడము రావు.
మీకిక్కడ ఎనకాల పట్టుకొని నేర్పించడం
అలా ఏం లేదు. మామూలుగా చెప్తున్నారు. ఆ!
Guidance.
Guidance, only guidance. ఆ గైడెన్స్ ద్వారానే మాత్రమే వస్తుంది ఎవరికైనా సరే. అది నాకర్థమైంది.
హ్మ్.
ఇప్పుడు వరకు మీరు ఎందుకు నేర్చుకోలేదు?
నేర్చుకోవడానికి <chuckles> భయపెట్టేశారు మా వారు. వాళ్ళంతా కూడా అసలు ముందు అంటే పాత విధానం వల్ల రాదు అనే ఒక స్టాంపు.
అదే సైకిల్ రానోళ్ళకి డ్రైవింగ్ రాదు.
ఆ! సైకిల్ రాదు కాబట్టి డ్రైవింగ్ రాదు. అది చిన్నప్పటి నుంచి సైకిల్ నేర్చుకుంటేనే వాళ్ళ మైండ్‌లో అది ఫిక్స్ అవుతుంది. దాని తర్వాత మామూలుగా ఈ సైకోమోటార్ డొమైన్ అంటారు. దాని ప్రకారంగా ఇదంతా వస్తది అని చెప్పి భయపెట్టేస్తే అదే నిజమేమో అనుకున్నాను నేను.
హుహు.
కానీ అది నిజం మాత్రం కాదు. ఈ విధంగా నేర్చుకోవడం చాలా.
Okay madam. పెద్దవాళ్ళు నేర్చుకోవాలన్న కోరికతో ఇంట్లో వీడియోస్ చూస్తూ ఉంటారు.
ఆ!
రావాలంటే భయపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మీరు ఆ!
ఆళ్ళేం భయపడాల్సిన పని లేదండి. వాళ్ళు ఎవరైనా సరే నేర్చుకోవచ్చు. అంటే నేర్చుకోవాలనే తపన వాళ్ళలో ఉండాలి. వీళ్ళు నేర్పిస్తారు కూడా.
హ్మ్. అంటే మీరు చూస్తున్న వాళ్ళల్లో అంటే ఎన్ని రోజులకి ఇక్కడ డ్రైవింగ్ వస్తుంది?
నాకెందుకు రాదు అని.
ఆ బ్యాలెన్సింగ్ అనేది ఎన్ని రోజుల్లో వచ్చేస్తుంది? ఎస్టిమేషన్ మీకు?
ఎస్టిమేషన్ 2, 3 డేస్‌లో వచ్చేస్తదండి.
అది నిజమేనా?
నాకైతే అలా వచ్చేసింది.
అది నిజమేనా? ఇక్కడ చాలా మంది
అది నిజమే. <chuckles> నేను నేర్చుకున్నాను కదా!
ఓకే. ఓకే.
5 డేస్‌లో ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా అంతా వచ్చేసింది. ర్యాంపు ఎక్కడము, నెక్స్ట్ మళ్ళీ ర్యాంప్ నుంచి దిగటము, టర్నింగ్స్ వేయటము, రౌండ్స్ వేయడము, 8 వేయడము.
ఆ! టర్నింగ్స్ గూడా.
8 వేయడం కూడా వచ్చేస్తుంది. రేపొద్దున్న మనము ఆ!
8 అనేది టఫ్.
8 అనేది చాలా టఫు. రేపొద్దున్న మనము దీంట్లో లైసెన్స్‌కి గాని, దేనికి గాని వెళ్తే 8 అనేది కూడా చాలా ఈజీగా వీళ్ళు నేర్పిస్తున్నారు వేయటం అనేది.
లైసెన్స్‌కి. ఓకే. Okay madam.
అప్పుడు కూడా భయపడాల్సిన పని లేదు.
కొత్తగా జాయిన్ అవ్వాలి అనుకుంటున్న వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళైనా సరే లేడీస్‌కి మీరేం జెప్తారు?
హ్మ్. లేడీస్‌కి నేనిచ్చే సలహా ఒకటే. ఇది మంచి the best school. ఇక్కడికొచ్చి నేర్చుకుంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకొస్తుంది.
Okay madam.
ఆ!
మీరు డ్రైవ్ చేసి చూపించండి ఒకసారి.
ఓకే.
మీ డ్రైవింగ్ ఎలా ఉందని.
హ్మ్.
హాయ్ అండి. RK driving school, Guntur. ఈ మేడం ఏంటంటే శ్రీకాకుళం నుంచి వచ్చారు. మా దగ్గరికి చాలామంది చాలా దూరాల నుంచి వస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే ఇక్కడికొచ్చిన వాళ్ళందరూ మా దగ్గర లోకల్ మా దగ్గర నేర్చుకుంటున్నాం. మీరు అక్కడి నుంచి ఇక్కడి దాకా వస్తున్నారా అనే వర్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది మాకు వచ్చినప్పుడు, కొత్త ప్లేసెస్ నుంచి వచ్చినప్పుడు. ఏంటంటే మనము ఎవరిని కూడా వదలమండి. డల్ స్టూడెంట్ అని అలా ఏముండదు. అందరిని బ్యాలెన్స్ చేస్తాము. డ్రైవింగ్ అనేది ఇక్కడికి వచ్చారు అంటే ఇంతమంది మీరు ఇంత సక్సెస్‌గా ఆర్కే డ్రైవింగ్ స్కూల్ రన్ అవుతుంది అంటే 100% డ్రైవింగ్ పర్ఫెక్ట్. ఎక్కడ కూడా మా స్టూడెంట్స్ ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా జాగ్రత్తగా స్టెప్ బై స్టెప్ వాళ్ళకి ఏదైతే మిస్ అవుతుందో అన్నీ దగ్గరుండి చక్కగా గైడెన్స్ ఇచ్చి వాళ్ళు మంచిగా నేర్చుకొని వెళ్ళడానికి హెల్ప్ చేస్తాము. చూడండి మేడం ఎంత చక్కగా డ్రైవ్ చేస్తున్నారు అనేది. వాళ్ళు అంత దూరం నుంచి వచ్చి మా మీద నమ్మకం పెట్టుకున్నందుకు వీళ్ళు నేర్చుకొని వెళ్తుంటే మాకు కూడా చాలా సంతోషంగా ఉంటది. వాళ్ళ ఆశీర్వాదం, పెద్దవాళ్ళ ఆశీర్వాదం, వాళ్ళు డ్రైవింగ్ నేర్చుకొని ఇక్కడ బాగా వెళ్తుంది అనే మాటలు వింటే మాకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. మీరు ఎవరైనా రావాలి అనుకుంటే ఆర్కే డ్రైవింగ్ స్కూల్‌ని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది. చక్కగా దూరం నుంచి వచ్చినా కూడా సేఫ్‌గా నేర్చుకోవచ్చు.
వెళ్ళిందమ్మా.
ఇబ్బంది లేదు. Thank you.